ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలో నుండి తొందరగా ఒక పది నిమిషాల్లో చక్కగా అట్లు అనేది వేసేసుకోవచ్చు. వాటిలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక అయితే ఆలస్యం ఎందుకండి, పెసరపిండి అట్లు అనమాట. అయితే ఇది మనం పెసరపప్పు నానబెట్టుకుని రుబ్బుకుని అలాంటిది అక్కర్లేకుండా చక్కగా తొందరగా వేసేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి దానిని చూపిస్తాను రండి. అయితే ముందుగా మనం పెసరు పొట్టు పెసరపప్పు అందరికీ తెలుసు కదండి. పొట్టు పెసరపప్పు అందరికీ తెలుసు కదా. ఆ పొట్టు పెసరపప్పుని నేను ఇలాంటిది నిండా మూడు గ్లాసులు తీసుకున్నానండి. తీసుకుని ఇందులో ఒక అర గ్లాసుడు చాయ్ పప్పు అంటారు, పెసరపప్పు తెలుసు కదా మీకు. ఇదిగోండి కాస్త చూపిస్తాను. ఇలాంటి చాయ్ పెసరపప్పుని ఒక అర గ్లాసుడు తీసుకున్నానండి. తీసుకుని ఒక అర గ్లాసుడు నిండా బియ్యం వేసేసి గిన్నెకి పట్టుకెళ్ళిపోయి పట్టించేసుకున్నాను. ఇది పట్టించుకుని అప్పుడే అండి, ఎందుకంటే కేజీ పప్పు కేజీ పిండి పట్టించుకున్నాం కదండి. ఇదిగోండి, ఇది పట్టించుకుని అప్పుడే నెల పదిహేను రోజులు పైచల్లే అయిపోయిందండి. ఇక్కడ దా ఈ కనుపు దాకా వచ్చిందనమాట పిండి. అర్థమైందండి? ఈ కనుపు దాకా ఇలా వచ్చింది. దీన్ని రెండు మూడు సార్లు వేసుకోవడం కూడా జరిగిందండి. మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది కూడా వచ్చేసిన తర్వాత చేత కాకపోతే చక్కగా ఇలా ఒక గిన్నెని తీసుకోండి. ఇలా ఒక గిన్నెని తీసుకుని ఇందులోకి నిండా ఒక గ్లాసుడు పిండిని వేసేసి నీళ్ళు పోస్తూ చక్కగా కలిపేసుకున్నాను. చూసారా, ఒకసారి చూపించమ్మా. ఇలా కలిపేసుకున్నాక తగినంత ఉప్పు వేసేసానండి. వేసేసి ఒక చెంచాడు జీలకర్ర అనేది వేసాను. నిండా చెంచాడు జీలకర్ర ఇందులోకి వేసి కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక ఏం చేశానంటే అండి, ఒక చిన్న మిక్సీ జార్ చేసుకుని ఒక ఎంతసేపు నానపెట్టుకోవాలి అని మీకు అనుమానం రావచ్చు. ఒక అర్ధగంట సేపు లోపు ఉంటే సరిపడుతుందండి. అట్లు గట్టిగా వస్తాయేమో అని అనుకుంటారు, గట్టిగా ఉండదు, ఆరిపోయినా మెత్తగానే ఉంటుందండి. ఇందులో బియ్యం పాలు ఎక్కువ లేదు కదా. అలాగే పొట్టు పెసరపప్పు తీసుకుంటే రుచికి రుచి, పొట్టు పప్పులతోటి ఎక్కువగా మన తినమంటున్నారు కాబట్టి వాటి యొక్క విటమిన్స్ అందరికీ తెలుసు కాబట్టి అటువంటి దానిని ఉపయోగించుకుంటున్నాం అన్నమాట అండి. ఇక బియ్యం కూడా అరగ్లాసుడే కాబట్టి సరిగ్గా సరిపడుతుంది. ఇగో పిండిని మీకు అందరికీ తెలుసు, దోసల పిండి ఎలా కలుపుకోవాలో అలా గట్టి జారుగా కలుపుకోవాలి. అయితే ఇందులోకి పిల్లలు ఉండే వాళ్ళు ఉంటే కనుక కొంచెం కారం తక్కువ వేసుకోండి.
మేము లేకపోతే ఇలాంటివి అంటే చిన్న పెద్ద కలిపి ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నా అండి. ఇగో ఇంత అల్లం ముక్క మీద ఇంకొంచెం అల్లం ముక్కని మిక్సీ జార్లో పట్టేసి దీంట్లోకి కలిపేశాను. కలిపేసిన తర్వాత వారం వర్జం ఉంటే ఉల్లిపాయలు తినము, లేకపోతే ఉల్లిపాయలు తింటాం కాబట్టి చక్కులా తరిగేసుకునండి. ఇందులోకి కొద్దిగా వేసానా లేదా నేను ఉప్పు వేసానండి. ఒక చెంచాడు జీలకర్ర వేసాను. వీటిని కలిపేసి పెసరట్టు మీద అద్దుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో సింపుల్గా అయిపోతుందండి. పెద్దను బ్రేక్ బ్రేక్ఫాస్ట్ కింద తినచ్చు, సాయంకాలం పిల్లలకి ఇంకో వెరైటీ కింద కూడా వేసి పెట్టచ్చు. ఇంతలో ఇంకా క్యారెట్ తురుము అలాంటివి వేసి మరొక వెరైటీ కింద కూడా మనం చేసుకోవచ్చు. అదే పెసరట్లో క్యారెట్ తురుము అది వేసుకోవచ్చు అంటే అది మీ ఇష్టము. ఇలా ఉల్లిపాయలు జీలకర్ర చక్కగా ముక్కల్ని చిన్న చిటికెడు ఉప్పేసి కలుపుకుంటే ఈ విధంగా వస్తుందండి. అర్థమైందా అండి? ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం కాలేసుకోవాలి. పెనం నేను ఆల్రెడీ స్టవ్ అనేది వెలిగించండి. చూడండి సిమ్ములోకే ఉంటుంది, మీ కంటికి కనపడుతుందో లే. ఇప్పుడు మీడియంగా మంటని మార్చుకుంటున్నాను. అదిగో మీడియం మంటలోకి పెట్టేశాను పెనం. పెనం బాగా వేడెక్కాక నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యితో కాల్చుకోవచ్చండి, నెయ్యి తినని అన్నటువంటి వాళ్ళు నూనెతో కాల్చుకోవచ్చు. మనకి ఏది అనువుగా ఉంటే దానితోటి మనం ఈ యొక్క ఏమిటి పెసరపిండి అట్లు అనేది తయారు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీకు పెనం వేడెక్కాక నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇవాళ నూనెతోటే కాలుస్తున్నానండి, నువ్వుల నూనెతోటి. ఇగో పెనం వేడెక్కింది మనకు తెలుస్తుంది. అట్ల కర్రతోటి పెనాన్ని అంతటిని ఇలాగా సరి చేసుకుని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే అండి, సిమ్లోకి మార్చేసాను. పొయ్యిని సిమ్లోకి మార్చేసి చూపించమ్మా అటు ఇలాగొక రెండు గరిటెలు వేసుకుంటాండి. మొదటిది అన్నే నేను పల్చగా నెరిపేసుకోనండి, ఎందుకంటే అది సరిగ్గా వస్తుంది రాకపోతుంది, అందుకోసం మీడియంగా ఇలా నెరుపుకుంటాను. నెరుపుకున్నాక అండి నేను దీని మీదే ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా జల్లేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు దీన్ని తిరగేయచ్చా అంటే తిరగేసుకోవచ్చు, లేకపోతే బాగా కాలేక మనము దాన్ని ఫోల్డ్ చేసేసి పళ్ళెంలోకి వేసేసుకోవచ్చు. ఇలాగా అనేసుకోవడమే. అర్థమైందా అండి? ఇప్పుడు చుట్టూరు ఒక నూనె చుక్క వేసుకుంటే చక్కగా మీడియంలోకే పెట్టుకుంటానండి. నేను ఎప్పుడు హైలో పెట్టుకోను, హైలో పెట్టుకుంటే అట్టు మాడిపోయినట్టు అయిపోతుంది, రుచి రాదు. ఇప్పుడు చూశారు కదండి, ఈ సిమ్లో ఉన్న మంటను ఏం చేస్తానంటే కొద్దిగా మీడియంలోకి మార్చుకుంటున్నాను. అర్థమైందా అండి? ఇలా మీడియంలోకి మార్చుకుంటున్నాను. దీనిపైన ఇంకా ఇష్టమైన వాళ్ళు క్యారెట్ తురుము అలాంటిది వేసుకోవచ్చు. కానీ మనం ఎక్కడికైనా ప్రయాణం చేసొచ్చు కానీ బయటకు వెళ్ళొచ్చు కానీ మనం ఏ నాలుగు గంటలకు భోజనం చేశాక ఇంకా రాత్రి భోజనం అనేది తినబుద్ధి అయ్యేదండి. అలాంటప్పుడు ఇలాంటి పిండ్లు కనుక మనం డబ్బాలో స్టాక్ చేసుకుంటే, ఈ పిండి అప్పుడే నేను పట్టించుకుని చెప్పాను కదండి, నెల పదిహేను రోజులు అయ్యిందని చెప్పాను కదా, మూడు నెలల దాకా పురుగు కానీ ఏం కానీ ఉండదు. చూడండి, ఇదిగో చూసారా పిండి మీకు ఎలాగా చూసారు కదా, ఒక తుట్ట అనేది కూడా రాదండి, ఫ్రెష్గానే ఉంటుంది, చక్కగా దానికి అమ్మతనం పోదు. కాబట్టి ఇలాగా మనం ఇంకా స్కూళ్ళు అవి తెరుస్తున్నారు, మీ డ్యూటీ చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మనకి మర్చిపోతా అనుకుంటే ఇలాంటి దాని మీద స్టిక్కర్ మీద ఇది పెసరపిండి, లేదా బియ్యపిండి, మినప్పిండి ఇలా రాసి పెట్టుకున్నారనుకోండి, దానిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ కింద చేసేసుకోవచ్చు. అయితే నేను మినప్పిండి కూడా ఉంచాను కదండి, కొయ్య రొట్టె అనేటువంటి దాన్ని మరొక వీడియోలోకి మీకు తీసి చూపిస్తానండి. అది అయితే మరి ఇందులోకి నంచు ఏం కావాలని మీకు అనుమానం రావచ్చు. నంచు అంటే ప్రత్యేకించి ఏదైనా నంచేసుకోవచ్చు ఇలాంటి అట్లోకి. నేనైతే ఇవాళ కొద్దిగా అల్ల పచ్చడి చేసాను, రేపటికి ఇడ్లీలోకి అది ఉంటుందని చెప్పేసి ఇంకా ఇదనమాట. ఈ అల్ల పచ్చడి ఇలా ఉంది ఏమిటని అనుకోవచ్చు మీరు. ఇదంతా కూడా స్టవ్ ముట్టించక్కర్లేకుండా చేసే అల్ల పచ్చడి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇందులో పోపు పెట్టుకోరా అంటే మన ఇష్టం, పోపు పెట్టుకోవచ్చు. కొద్దిగా ఆవాలు, ఒక జీలకర్ర పరక, చిన్న ఇంగువ వేసి కరివేపాకు రొబ్బేసి పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇవాళ అసలు పోపు కూడా పెట్టలేదు. పోపు పెట్టకపోయినా బాగుంటుంది, పోపు పెట్టుకున్నా బాగుంటుంది. అది మనకి సౌలభ్యాని కోసం పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకుంటే ఏమీ నష్టం ఏమీ లేదు. ఒక్కోసారి పెడతానండి, ఒక్కొక్కసారి పెట్టను. అల్ల పచ్చడి రుచి చూస్తే చాలా చాలా అన్నీ సరిపడిందన్నారు. ఇది కూడా వీడియో తీసి మీకు చూపిస్తాను. అట్టు అనేది కాలుతోంది. మరి ఈ కాలిన అట్టుని జాగ్రత్తగా ఇలాగ చూసారండి, చాలా తొందరగానే వచ్చేస్తుంది. మనకి కొంచెం పట్టకర సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి అలా వచ్చేస్తుంది. ఈ సుబ్బయ్య అట్లో చిట్టి పెసరట్టులాగా ఉంటుందండి, రుచి కూడా అలాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే ఏవేవో కొంచెం పెసరపప్పు అవి ఇలా ఇలా జల్లుతారు. నేను అవేమీ జల్లనండి, ఒరిజినల్గా ఇలాగే ఉంచుతాను. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటే పచ్చడి వేసుకుంటే ఎంతో అద్భుతంగాను చాలా చాలా బాగుంటుంది. ఇంకో ఇందులోకి తీసి మీకు చూపిస్తాను, ఇంకో అట్టు కూడా వేసి చూపిస్తాను. ఎంత సింపుల్గా అయిపోయిందండి చూడండి. మెత్తత మెత్తతనానికి మెత్తతనం ఉంటుందండి. ఏముందండి, వాడు ఇలా ఫోల్డ్ చేస్తాడు, నాకు వేడి మూలాన్ని ఫోల్డ్ చేయలేకపోతున్నాను. ఇగో చూసారా, దీని పక్కన కొంచెం అల్లపు చట్నీ వేసాను. మళ్ళీ ఇంకో అట్టు కూడా వేస్తున్నాను, మీకు వేసి చూపిస్తున్నాను. దీనికి ఇప్పటి నుంచి ఇంకొంచెం పల్చగా నేర్పుకుంటానండి. ఇగో ఇలా వేసేసి చక్కలాగా మరీ పల్చనా కాదు, మరీ దలసడిగాను కాకుండా మీడియంగానే చేసుకుంటా అండి. ఇగో ఇప్పుడు దీనిపైన చిన్నుల్లిపాయ ముక్కల్ని ఇగోండి, నీరు వచ్చింది చూసారా ఉప్పు తగలడంతో. ఆనియన్ పకోడీ ఒకటి ఉంటుందండి, అది కూడా వేసి మీకు చూపిస్తాను. రకరకాలుగా చేసుకోవచ్చండి ఒక పిండి ఉంటేనమాట. మరి అట్టు కాలేక మీకు చూపిస్తాను.
చూడండి అట్టు వచ్చేసింది. దీన్ని అగో అలా తిరగేసాను. ఒక్క నిమిషం ఉంచి తీసేస్తే ఇలాగే మిగతా పిండి అంతటిని మనకి ఎప్పుడు కాస్త అప్పుడు వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మంచిగానే ఉంటుంది, ఒక రోజు దాకా ఏం పాడవదు. కలుపుకొని ఎక్కువ ఉందని బాధపడక్కర్లేదు. ఇప్పుడు ఈ అట్టుని ఇగో చూసారండి, ఇలా ఫోల్డ్ చేసేసి ఇగో చూసారా ఎంతో సింపుల్గా అయిపోతుంది. నేను ఈ రెండు స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఎవరికి ఎప్పుడు కాస్త అప్పుడు వేస్తానన్నమాట. మరి మీరు కూడా అల్లం పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను చెప్తాను. అల్లం పచ్చడి ఇందులో కాంబినేషన్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇగోండి అల్లం పచ్చడి రుచి చూడమని చెప్తున్నాను. ఉప్పు తీపి అది అన్నీ సరిపడిందా లేదా అని చూడ, అదనమాట. ఏంటి చూడమ్మా, బెల్లం తీపి అని సూపర్ వచ్చిందిటండి. చక్కగా ఇలాగా సర్వ్ చేసేసుకోవడమే. మరి మీరు కూడా దీన్ని పెసరపిండితో అట్టుని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియచేయండి. అందరూ కూడా లైక్ చేయండి. ఆ లైకులు ఎన్ని లైకులు ఎక్కువగా వస్తే అంత సంతోషిస్తూ ఉంటాను. మరి మీరందరూ లైక్ చేయటము, షేర్ చేయటము అటువంటిది మర్చిపోకండి. ఇగో అల్లం పచ్చడి కూడా చూపించమ్మా. ఇంకోండి ఇవి ఐటమ్స్. పదే పది నిమిషాల్లో కలిపెట్టుకుని ఓ పని చేసుకుంటూ కలిపెట్టేసుకుని ఒక అర్ధగంట సేపితే నానితే కనుకను సరిపడుతుందండి. అర్థమైంది కదా? లైక్లు మాత్రం మర్చిపోకండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.